నో అక్క. మోనిటైజేషన్ అవ్వలేదా ఇంకా? వద్దు వాడింది ఓకే బాయ్. అర్థం కాలేదు సౌందర్య. వద్దు వాడింది ఓకే బాయా? కామాక్షి, కొంచెం సౌందర్య సిస్టర్ని పలకరించమ్మా. ఫుల్ మోనిటైజేషన్ అయిందక్క. కామాక్షి, డబ్బులు వస్తున్నాయా అడుగురా. వస్తే ఎలా వస్తున్నాయి? గూగుల్ పిన్ వచ్చిందా? వస్తే తీసుకుందా? గూగుల్ పిన్ను 4000 వాచ్ అవర్ అయిపోయిన తర్వాత వస్తుందా? 3000 వాచ్ అవర్ అయిపోయిన తర్వాత వస్తుందా కామాక్షి? 4000 వాచ్ అవర్ అయిపోయిన తర్వాత గూగుల్ పిన్ వస్తుందా? అడగవా ఒకసారి? 3000 అయిపోయిన తర్వాత గూగుల్ పిన్ వస్తుందా? రోషన్, హాయ్ రోషన్. సౌందర్య వీక్ రాలేదా? సౌందర్య, ఆ విక్రమ్ కొంచెం టైట్గా ఉన్నాడు. వచ్చాడు కానీ మార్నింగ్ 5కి వెళ్ళాడు డ్యూటీకి. పాపం నిద్ర వస్తుంది కదా. ఎక్కడి నుంచి మీరు? రోషన్ గారు, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు? మాది బెంగళూరు అండి. గూగుల్ పిన్ వచ్చింది అక్క. కామాక్షి, అంటే 4000 గంటలు అయిపోయిన తర్వాత గూగుల్ పిన్ వచ్చిందా? లేదంటే 3000 గంటలు అయిపోయిన తర్వాత గూగుల్ పిన్ వచ్చిందా?